జూన్ ఇరవై ఐదో తారీఖున ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్ది. మిధున రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఇప్పుడు వీరి జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు వీరికి అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. కాబట్టి మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. మీకు అంతా కూడా బాగుంటుంది. అలానే ఈ సమయంలో ఈ యొక్క పని చేస్తే చాలు, మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితం అనేది అధికంగానే చూడబోతున్నారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఒకే స్థాయిలోనే చూస్తారు కాబట్టి ఇప్పుడు మీకు ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పవచ్చు. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. అత్యున్నత స్థాయికి అయితే చేరుతారు. అసలు మీకు ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిధున రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? మిధున రాశి వారికి ఇప్పుడు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఈ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పవచ్చు. వీరికి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఉన్న గొడవలన్నీ కూడా దూరం అయిపోతాయి, ఉన్న అపార్థాలన్నీ కూడా దూరం అయిపోతాయి. కానీ మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఈ మిధున రాశి వారు ఏది పట్టుకున్నా బంగారమే అన్నట్లుగా మారబోతుంది. అంతటి అద్భుతమైనటువంటి అదృష్టం అనేది ఈ సమయంలోనే చూస్తారని చెప్పవచ్చు. అంతా కూడా ఇప్పుడు మీరు మంచే చూడబోతున్నారు. ఇక ఈ మిధున రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేశారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు.
గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీకు అంతా కూడా బాగుంటుంది. ఈ మిథున రాశి వారికి ఇప్పుడు ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న కష్టాలు అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంచెం సమంగా ఉండబోతుంది. ఒక ప్రక్క కష్టాలు ఎలా అయితే ఉంటాయో మరో ప్రక్క అదృష్టం అనేది కూడా అలాగే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎక్కువగా మీరు చదువు మీద దృష్టి అనేది పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే చదువు పరంగా దృష్టి అనేది మీరు పెట్టాలి. ఈ మిథున రాశి జాతకులు చదువు మీద ఏదంటే శ్రద్ధ అనేది అస్సలు చూపించరు. ఎప్పుడూ కూడా ఈ విషయంలో చదువు విషయంలో బద్ధకాన్ని అయితే చూపిస్తూ ఉంటారు. బద్ధకం చూపించడం అనేది ఎంతగా మంచిది కాదు. ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బద్ధకం కారణంగా ఎప్పటికైనా సరే చదువు పరంగా వెనకపడాల్సిన పరిస్థితులు అనేది కూడా తప్పకుండా వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా చదువు గురించి అయితే మీరు ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది. చదువు మీద కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక మీ కెరీర్ పరంగా చూస్తున్నట్లయితే కనుక కెరీర్ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. కెరీర్ పరంగా మీరు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. గతంలో మీ ఉద్యోగం ఎలా మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. మీరు కోరుకున్న విధంగానే మీ ఉద్యోగం అనేది మారుతుందని చెప్పవచ్చు. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ సహోద్యోగుల పూర్తి సపోర్ట్ అనేది కూడా మీకు లభిస్తుంది. కొన్ని కొన్ని అభిప్రాయాలు మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మీ మీద కొంతమందికి అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. ఇక ఉద్యోగాల్లో మార్పు కోసం ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ మార్పు అనేది కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ సమయంలో మీ ఉద్యోగాన్ని కూడా మార్చుకోవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు మీరు ఎప్పటి నుంచో చేస్తున్నట్లయితే కనుక కొత్త ఉద్యోగాన్ని అయితే ఈ సమయంలో మీరు ఎంచుకోగలుగుతారు. కొత్త ఉద్యోగానికి కూడా వెళ్ళబోతున్నారు. ఏడవ ఇంటి అధిపతి అయిన సూర్యభగవానుడి ఇంట్లో ఉన్న స్థానం మిమ్మల్ని వ్యాపారాలకు సంబంధించి చాలా దూరపు ప్రయాణాలు చేసే విధంగా మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. అంటే మీరు ఎక్కువగా వ్యాపారాల పని మీద ప్రయాణాలు అనేవి చేయబోతూ ఉన్నారు. దీర్ఘకాలిక ఉన్న అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయనే చెప్పవచ్చు. పూర్తిగా దూరం అయిపోతాయి. విద్యార్థులు కొంచెం జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. అంటే ముందుగా చెప్పాను కదా, ఎందుకంటే ముందుగా చెప్పిన విధంగానే జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల ఆటంకాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ కొన్ని కారణాల వల్ల విదేశాలకు అయితే వెళ్ళలేకపోతారు. కొంచెం విద్యార్థులు అయితే కష్టాలే ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీ కుటుంబ జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక మీకు గౌరవం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల ద్వారా మీరు మంచిగా గౌరవాన్ని సంపాదించుకుంటారు. అంటే ముఖ్యంగా ఏంటంటే మీరు ఏది చెప్పినా సరే వారు కాదు అనడం, మీరు చెప్పిన పనిని వారు కాదు అనడం, మీరు చెప్పింది చేస్తే నిమిష్ట ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇలా వివిధ విధాలుగా మీ కుటుంబ సభ్యులు మీకు రెస్పెక్ట్ ఇవ్వనట్లయితే కనుక ఇప్పుడు ఆ రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా పొందుతారు. మీకంటూ ప్రత్యేకమైన విలువను కూడా మీరు సంపాదించుకోబోతూ ఉన్నారు. ఇక మీ ప్రేమ జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక ప్రేమ జీవిత పరంగా అతిగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ప్రేమ జీవిత పరంగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీరు ప్రేమ సంబంధిత సమస్యల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీరు ప్రేమించిన వారితో సంతోషంగానే ఉండగలుగుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా ప్రేమలకి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారితో అయితే మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకోగలుగుతారు. ఇది మీకు సరైన సమయం అనే చెప్పుకోవాలి. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అంతా కూడా ఇప్పుడు మీకు మంచే జరుగుతుంది. ఇక మీ స్నేహితుల విషయానికి వచ్చినట్లయితే కనుక దూరం పెరిగే అవకాశం అనేది కూడా కనిపిస్తూ ఉంది. అంటే మీ స్నేహితులకి మీకు మధ్య దూరం పెరిగే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. ఏడు ఇంటి అధిపతి అయిన సూర్యభగవానుడి ఇంట్లో ఏ గ్రహం లేకపోవడం వల్ల కొంచెం ఒక్కసారి పరిస్థితి అనేది బాగుంటుంది. కానీ ఒక్కసారి శనిదేవుడు అనుగ్రహం లేకపోయేసరికి ఏంటంటే కొంచెం స్నేహితులతో విభేదాలు కూడా ఒక్కోసారి అయితే మీకు బాగుంటుంది. కానీ పన్నెండు ఇంట్లో శని ఉనికి కారణంగా ఏంటంటే కొంచెం సంబంధాలు విభేదాలు వచ్చే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పుడు మార్పులు అనేవి అధికంగా చూడబోతున్నారు. మిథున రాశి వారు ఎప్పుడూ కూడా అందరినీ కూడా ఒకే స్థాయిలోనే చూస్తారు. క్రింద స్థాయిలో ఉన్నవారినన్నా సరే, పై స్థాయిలో ఉన్నవారినన్నా సరే, ఎవరినన్నా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపారం స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జా జాడీని ఉంచండి. వీరు అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ పడక గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి నాడు శ్రీ హనుమంతున స్వామికి ఏంటంటే పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీకు అంతా కూడా ఇప్పుడు మంచే జరుగుతుందని చెప్పాలి. ఓకే అండి, చూశారు కదా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.